ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి సామికొమ్ము సత్యం ఆధ్వర్యంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ యాక్షన్ ప్లాన్ పై 2 రోజుల శిక్షణ మరియు అవగాహన సమావేశం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో సర్పంచ్లు, సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. మాస్టర్ ట్రైనర్స్ ద్వారా పంచాయతీలలో సొంత నిధుల వినియోగం, మౌలిక వసతుల ఏర్పాటు, పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించే విధానం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సత్యం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ పథకం ద్వారా పంచాయతీలను బలోపేతం చేయడానికి ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టినట్లు 2026 మార్చి 31 వరకు ఈ పథకం అమల్లో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా గ్రామ స్థాయిలో ఎన్నికైన ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో పంచాయతీ సమ్మేళనం ద్వారా అధికారిక సామర్థ్యం పెంపొందించుకోవటం, మౌలిక వసతులు, పేదరిక నిర్మూలన, జీవనోపాధి పెంపుదల మార్గాలను అమలు చేయడం, పంచాయతీ సంపూర్ణ అభివృద్ధి కోసం ఉత్తమ పాలన అందించడం లక్ష్యంగా ఉందని చెప్పారు. మండల స్థాయిలో జరిగిన ఈ శిక్షణ సమావేశం పంచాయతీ స్థాయిలో సమగ్ర అభివృద్ధికి దారితీస్తుందని అధికారులు పేర్కొన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ ఎండిఓ చెన్నారావు, మండల పరిషత్ కార్యాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ ఓన్ సోర్సెస్ రెవెన్యూ అంటే సొంత ఆదాయ వనరులు ఎలా సమకూర్చుకోవాలి గ్రామ పంచాయతీల్లో అనే దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుని, భారతదేశంలో ఉండే గ్రామ పంచాయతీలు స్థానిక పాలనలో కీలక పాత్ర పోషిస్తాయి కాబట్టి అవసరమైన సేవలు అందిస్తూ గ్రామాభివృద్ధిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ఓన్ సోర్సెస్ రెవెన్యూ అంటే సొంత ఆదాయ వనరులు అనే కార్యక్రమాన్ని సృష్టించడం జరిగింది. తర్వాత స్థానిక సంస్థల పాలనలో ఆర్థిక స్వయం ప్రతిపత్తి సాధించడానికి, ఆ తర్వాత మనం ఫ్యాక్టరీల మీద, తర్వాత పెద్ద పెద్ద పథకాల మీద, వాటి మీద మరి మనము దృష్టి సారించకుండా గ్రామ స్థాయిలోనే మనం ఏ విధంగా మౌలిక సదుపాయాలు కల్పించుకోవాలా, వాటిని ఎలా నిర్వహించుకోవాలి, అలాగే మరి అన్నీ మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైనే ఆధారపడుతున్నాం కాబట్టి పూర్తిగా ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధుల మీద మనము ఆధారపడకుండా సొంతగా గ్రామ స్థాయిలోనే ఎలా నిధులు సమకూర్చుకోవాలనే దాంట్లో భాగంగా ఈ ఓన్ సోర్స్ రెవెన్యూ OSR అనే కార్యక్రమంలో భాగంగా 2 రోజులు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు ఆర్థిక మరియు పరిపాలన అధికారాన్ని రాజ్యాంగబద్ధంగా కల్పించినప్పటికీ స్థానికంగా సొంత ఆదాయ వనరులు ఆర్జించే సామర్థ్యం చాలా పరిమితంగా ఉంది. అందుకోసమని చాలా గ్రామ పంచాయతీలు భూమి కొలత, పరిమిత ఆర్థిక వనరులు మరియు తక్కువ ఆదాయం స్థాయిలు వంటి సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఈ విషయాలన్నిటి విషయంలో గమనించిన ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆదాయ వనరులు ఇంతే కాకుండా గ్రామీణ భారతదేశం యొక్క సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులు స్థిరమైన సొంత ఆదాయ వనరులు రూపొందించుకునే వ్యూహాలను అమలు తరచుగా ఆటంకం కల్పిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాలపై దృష్టి సారించి వివరణాత్మక శిక్షణ ఇవ్వడాని కోసము ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలు సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, అందులో పనిచేస్తున్న ముఖ్యమైన సిబ్బందికి మరి ట్రైనింగ్ ఇచ్చి ఎలా ఎలా ఈ కేసుని మనం స్టడీ చేసిన తర్వాత ఎలా వనరులు మనము సమకూర్చుకోవాలనే దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా మరి నిబద్ధతగా మనము ఇలాంటి సొంత ఆదాయ వనరులు సమకూర్చుకుంటే గ్రామ పంచాయతీలో మరి పై ప్రభుత్వం మీద, పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడకుండా సొంతగా చేసుకోవడం వలన గ్రామాల్లో పరిపుష్టిగా మనం సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంటుందనే నిర్ణయానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా పంచాయతీరాజ్ సంస్థ కూడా మనకు కొన్ని మాడ్యూల్ ఇచ్చింది. ఈ విధంగా సొంత ఆదాయం సమకూర్చుకోమని ఆ మాడ్యూల్ ఇవ్వటం వలన, మాడ్యూల్ అంటే ఏమీ లేదు, కొన్ని సూచనలు అన్నమాట. ఆ సూచనల ప్రకారం మరి ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో స్థానిక సంస్థల్లో ఎన్ని నిధులు వచ్చినప్పటికీ స్థానికంగా జరుగుతున్న మౌలిక సదుపాయాలు పూర్తిగా పరిపుష్టిగా మనం వాళ్ళకి ప్రజలకి అందుబాటు చేయలేకపోతున్నాం. కనుక సొంత ఆదాయ వనరులను మరి ఈ చర్చల ద్వారా, సమావేశాల ద్వారా, శిక్షణల ద్వారా, తర్వాత కొన్ని ప్రణాళికల ద్వారా సమకూర్చుకుని గ్రామ పంచాయతీలను, స్థానిక సంస్థలను పరిపుష్టిగా వాటిని మనం స్టాండ్ చేసుకున్న తర్వాత ప్రజలకు సరైన మౌలిక సదుపాయాలు అందించాలన్నదే ముఖ్యమైన ఉద్దేశం. దీనికోసం ప్రజలు కూడా మనకు సహకరించి సొంత ఆదాయ వనరులు మరి సమకూర్చుకోవడానికి వాళ్ళు ఏదైతే పన్ను కట్టాలనో ఆ పన్ను విషయంలో అన్ని రకాలుగా మరి స్థానిక సంస్థలకు సహకరించి వారు కూడా పంచాయతీలు పరిపుష్టిగా ఉండాలనే అవగాహన కలిగి ఉన్నప్పుడు మనము దీంట్లో అభివృద్ధి పొందగలమనేది దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ట్రైనింగ్ ద్వారాను, అలాగే మరి పంచాయతీ కార్యదర్శులు అయితేనేమి, మిగతా సిబ్బంది అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి పూర్తిగా అవగాహన కల్పించి ముందు ముందు రోజుల్లో ఇలాంటి గ్రామ పంచాయతీలు, స్థానిక సంస్థలు పరిపుష్టిగా సొంత ఆదాయ వనరుల ద్వారా మౌలిక సదుపాయాలు కల్పించుకోవడానికి అవసరమైన పరిస్థితులను కూడా కల్పిస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా కొమరోలు మండలంలో కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో ఇలాంటి శిక్షణ ఇచ్చి అలా సర్పంచులందరికీ అవగాహన కల్పించి వాళ్ళు కూడా ప్రజలకు అవగాహన కల్పించడం ద్వారా ప్రజలు కూడా మరి స్థానిక సంస్థలకు సంబంధించిన స్థానిక పనులు, ప్రభుత్వం నిర్దేశించిన పనులు కానీ, ఆ తర్వాత ప్రభుత్వం నిర్దేశించిన అన్నీ కూడా వారు చెల్లింపులు చేసి పరిపుష్టిగా మరి స్థానిక సంస్థని మనం బలోపేతం చేసుకున్నప్పుడు సరైన విధముగా మౌలిక సదుపాయాలు కల్పించడానికి వీలవుతుందనే ఉద్దేశాన్ని ముఖ్యంగా తెలియపరుస్తూ, మండల పరిషత్ అభివృద్ధి, కొమరోలు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా నా వంతుగా కూడా ఇలాంటి ఈ ప్రణాళికకు సరి అయిన ప్రజల్లో అవగాహన, అలాగే ప్రజాప్రతినిధులకు అవగాహన, అలాగే అధికారులకు, తర్వాత కింద స్థాయి సిబ్బందికి అవగాహన కల్పించి ఈ విధంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని ప్రజలు కూడా ఇది పరిస్థితిని గమనించి ప్రభుత్వానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.